హాయ్ అండి, ఉదయాన్నే లేవగానే ప్రతి ఒక్కరికి టీ తాగే అలవాటు అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళైతే ఇలా బ్లూ టీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మన శరీరానికి అందాన్ని అలాగే ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఈ బ్లూ టీ కోసం ఒక 5-6 శంకు పుష్పాలు ఒక 2 గ్లాసుల వాటర్లో వేసి మంచిగా మరిగించుకోవాలి. 5-6 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. పువ్వులకున్న కలర్ అంతా పోయి వాటర్కు పట్టే విధంగా మరిగిన తర్వాత దీన్ని వడకట్టేసుకోవాలి ఒక గ్లాస్లో. అలాగే ఒక అరచెక్క నిమ్మరసము, ఒక స్పూన్ హనీ వేసేసుకోవాలి. ఈ హనీ నిమ్మరసము వేసుకోవటం అయితే పూర్తిగా మన ఇష్టం. టేస్ట్ బాగుండాలంటే వేసుకోవాలి, ప్లెయిన్గా కూడా తాగొచ్చు. చూడండి, దీన్ని టీ తాగినట్టు వేడి వేడిగా తాగితే చాలా మంచిది హెల్త్కి. మన బాడీలో లివర్లో ఉండే ఫ్యాటును అలాగే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది ఇది. దీంట్లో ఉండే కెమికల్ కాంపౌండ్ మంచి హెల్త్ బెనిఫిట్స్ని అయితే కలిగిస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.